హాయ్! హలో! నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. మేము చిన్న మామూలుగా ఒక విలేజ్‌కెళ్ళాము. అక్కడ వర్క్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరినాం. తేరిన తర్వాత మాకు చాలా ఆకలిగా అనిపించింది. ఎక్కడికి వెళ్ళినా ఇగ బిర్యానీ సెంటర్లు ఇవే ఉంటాయి. ఇగ అవి ఊరికే బిర్యానీ తినాలంటే ఏం తినాలనిపిస్తది? ఏం తినాలనిపియదు కదా! అని ఎక్కడన్నా మంచిగా మన ఇంటి భోజనం ఉంటే బావుంటుంది అనుకున్నా. అక్కడనే అలియాబాద్‌లో ఆహా ఏమి రుచి అనే హోటల్ ఉన్నదండి. అక్కడ ఎంత అంటే పల్లెటూరు వాతావరణం కల్పించే విధంగా లోపట నాగళ్ళైనా ఇట్లా లైటింగ్స్, బుట్టలలో లైటింగ్స్ చాలా బాగున్నాయి. అక్కడ వంటలు ఎన్ని రకాలు పెట్టారో చూడండి. టమాటా పచ్చడి, ఆలు ఫ్రై, క్యాప్సికమ్ అని, క్యాప్సికమ్ టమాటా కర్రీ, పులిహోర కూడా పెట్టారండి. పాపడాలు, ఇది పొడిలు కూడా లాస్ట్‌కి అది ఇప్పుడు 4 బాక్సులలో నెయ్యి, మనకు పౌడర్లు ఉన్నాయి కదా, పొడులు దాంట్లో వేసుకోవడానికి పచ్చడి. కానీ చాలా బాగా రుచి ఉన్నాయి. మన ఇంట్లో చేసుకునే విధంగా ఉన్నాయి. అంత ఆకలితోటి ఉన్నామంటే ఆ వేడి వేడి అన్నంతోటి, వేడి వేడి అన్నం, ఆ వేడి వేడి అన్నంలో చాలా ఇవి నెయ్యి వేసుకొని, ఆ పొడులు కలుపుకొని తింటే ఇంట్లో తిన్నట్టే అనిపించింది.
ధనియాలు అన్ని మిరపకాయలు కలిపి బాగుంది.
చాలా రుచిగా ఉన్నాయి. ఆహా ఏమి రుచి అని అలియాబాద్ టెంపుల్ ఎదురుగా ఉంటది.
నెయ్యి వేసుకొని.
ఇక్కడ సైడ్, ఇక్కడ రోడ్డుకు. తర్వాత అబ్బాయి పెరుగు లాస్ట్‌లో కుండలో పెరుగు కూడా.